నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, ప్రధాని నరేంద్ర మోదీపై హత్య. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రధాని మోదీ హత్యకు కుట్ర పన్నిన అభియోగాలతో ఒక వ్యక్తిపై కేసు నమోదు చేయడం సంచలనంగా రేపింది. ప్రధాని మోదీ హత్యకు కుట్ర చేసినట్లుగా ముంబై ట్రాఫిక్ పోలీసులకు బెదిరింపు మెసేజ్ వచ్చింది. ఈ వాట్సాప్ మెసేజ్తో అప్రమత్తమైన పోలీసులు విచారణ చేపట్టారు. బెదిరింపు మెసేజ్ పంపిన వ్యక్తి రాజస్థాన్ వాసిగా తేల్చారు. అయితే అతనికి మతి భ్రమించిందని గుర్తించారు. పోలీసులు మాత్రం బెదిరింపు మెసేజ్ల నేపథ్యంలో అతనిపై భారత న్యాయ సంహిత సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రధాని మోదీకి హత్య బెదిరింపు కాల్స్ రావడం ఇదే తొలిసారి కాదు. ప్రధాని నరేంద్ర మోదీ హత్యకు కుట్ర పన్నినట్లుగా గతంలో కూడా ఫేక్ బెదిరింపు కాల్స్ వచ్చాయి. గత నవంబర్లో ప్రధాని మోదీకి వ్యతిరేకంగా కుట్ర జరుగుతుందని ముంబై పోలీసు కంట్రోల్ రూమ్కి కాల్ వచ్చింది. ప్రధాని మోదీకి హతమార్చేందుకు ప్లాన్ సిద్ధంగా ఉందని, ఆయుధాలు కూడా రెడీగా ఉన్నాయని కాల్ చేసిన వ్యక్తి పేర్కొన్నారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు ఒక మహిళను కూడా అదుపులోకి తీసుకుని విచారించగా ఆమె మానసిక పరిస్థితి బాగోలేదని గుర్తించారు. అంతకు ముందు హర్యానాకు చెందిన ఒక వ్యక్తి మోదీని కాల్చివేస్తానంటూ వీడియోలోని బెదిరించారు. 2022లో కూడా ప్రధాని మోదీకి వ్యతిరేకంగా జీవీఆర్ అనే వ్యక్తి కేరళ బీజేపీ అధ్యక్షుడు కె సురేంద్రకు పంపిన లేఖలో మోదీని చంపేస్తానని రాశారు. మోదీ పరిస్థితి రాజీవ్ గాంధీలా ఉంటుందని బెదిరించారు. తరచూ మోదీని చంపుతామంటూ బెదిరింపు కాల్స్ వస్తుండటంతో ప్రధాని భద్రతపై స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఫోకస్ పెట్టింది. Thank you for watching this video.